నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. వెన్నెల్లో హాయ్ హాయ్, మల్లెల్లో హాయ్ హాయ్, రఘురామ సీటు చిరిగిందోయ్ అని చెప్పేసి ఆల్రెడీ ఒక బ్యాచ్ ఆనందోత్సాహాల మధ్య సంబరాలు చేసుకుంటున్నారట, పార్టీలు చేసుకుంటున్నారట, బీర్లు పొంగిస్తున్నారట. ఇక చెప్పక్కర్ల, వాళ్ళ ఆనందానికి విందులకి చిందులకి అడ్డు అదుపు లేదని చెప్పేసి అయితే చాలా క్లియర్గా ఒక సమాచారమే తెలుస్తుంది. ఎవరా బ్యాచ్, ఏ పార్టీలో ఉంటుందా బ్యాచ్, వాళ్ళకి ఎందుకంత ఆనందం అనేది మీకు చాలామందికి ఈ పార్టీకి తెలిసే ఉంటుంది. కాబట్టి ఎవరా బ్యాచ్ అనేది నాకు ఫస్ట్ కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. మీ అభిప్రాయాన్ని మేము ఖచ్చితంగా గౌరవిస్తాం. ఒకవేళ మేమేమన్నా తప్పు చేసినా సరే మీ అభిప్రాయాన్ని బట్టి మేము సవరించుకునే ప్రయత్నం అయితే చేస్తాం. ఫస్ట్ అయితే నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి, రఘురామకు బీజేపీ సీట్ ఇవ్వనందుకు సంతోషపడుతున్నటువంటి ఆ బ్యాచ్ ఎవరు అనేది అయితే ఫస్ట్ నాకు తెలియజేయండి. ఇక ఆ తర్వాత నెక్స్ట్ పాయింట్కి వచ్చినట్లయితే, వాళ్ళ ఆనందం ఆవిరి కాబోతోంది, వాళ్ళ మురిపం మూన్నాళ్ల ముచ్చట కాబోతోంది అనేది అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఎందుకు తెలుస్తుందా అంటే, రఘురామరాజుకు సీటు ఉంది, ఆయన సీటు ఎక్కడికి పోలేదు, వాళ్ళు అనుకుంటున్నట్లుగా చిరిగిపోలేదు, సీటు ఉంది, రాబోతోందన్నమాట. సో ఈ ప ఈ మాట చెప్పగానే అదేంటి బీజేపీ ఏమన్నా మనసు మార్చుకుందా, narasapuram సీటుని ఆల్రెడీ ప్రకటించింది కదా, మళ్ళీ ఉన్నటువంటి అభ్యర్థిని తీసేసి ఏమన్నా ఈయన ఏమన్నా కొత్తగా తీసుకొచ్చి పెట్టే ప్రయత్నం చేస్తారా, లేదంటే కొత్తగా వేరే సీట్ ఏమన్నా అడిగే ప్రయత్నం చేస్తారా అనేటటువంటి డౌట్లు చాలామందికి రకరకాలుగా వచ్చే ఉంటాయి. కాకపోతే చిన్న చేంజ్ ఏంటంటే, ఆయనకి సీటు ఉంది, ఏ సీట్ అనేది అయితే ఒకటి రెండు రోజుల్లో కన్ఫర్మేషన్ రాబోతోంది. నాకున్నటువంటి సమాచారాన్ని బట్టి ఒక పార్లమెంటు, నాలుగు అసెంబ్లీ స్థానాల్లో పరిశీలన జరుపుతున్నారట. ఇంతకీ ఈ పరిశీలన జరుపుతుంది ఎవరో తెలుసా? సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు, జనసేన అధినేత pawan kalyan. వీళ్ళిద్దరూ దీన్ని స్పెషల్ కేసుగా తీసుకొని రఘురామకృష్ణరాజుకు అన్యాయం జరగటానికి వీల్లేదు, బీజేపీ ఇవ్వకపోతే ఇవ్వకపోయింది పో, కనీసం మనమైనా ఇద్దాం అనేటటువంటి ఉద్దేశంతో ఆయనకైతే ప్రస్తుతానికి సీట్ ఇచ్చేటటువంటి పనిలో పడ్డారట. సీట్ల వేట అయితే జరుగుతోందట. అందుట్లో భాగంగా నాకు కొన్ని విషయాలు తెలిసాయి. నేను ముందుగానే చెప్పినట్లుగా ఆ విషయాలు ఏంటంటే, ఒక పార్లమెంటు సీటు, నాలుగు అసెంబ్లీ స్థానాల గురించి అయితే చర్చ జరుగుతుందట. ఏంటా పార్లమెంటు సీట్ అనేది అంశం మనం చూసినట్లయితే, ఎలాగో narasapuram బీజేపీ ఖాతాలోకి వెళ్ళిపోయింది, ఆల్రెడీ అభ్యర్థిని కూడా ప్రకటించేసింది. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం ఖాతాలో ఉన్నటువంటి Vizianagaram సీటుని, Vizianagaram పార్లమెంటు సీటుని రఘురామకృష్ణరాజుకి ఇచ్చి ఆయన అక్కడి నుంచి పోటీ చేయించేటటువంటి ఆలోచనలో ఈ రెండు పార్టీల అధినేతలు ఉన్నారట. సో ఇది పాయింట్ నెంబర్ వన్. ఎందుకు Vizianagaram అంటే అక్కడ ఆల్రెడీ అంతకుముందు అశోక్ గజపతిరాజు పోటీ చేశారు. ఈసారి కూడా ఆయన పేరు బలంగా వినిపిస్తోంది. ఆల్రెడీ ఆయన కూతురికి ఎలాగూ Vizianagaram అసెంబ్లీ టికెట్ కూడా ఇచ్చారు కాబట్టి ఈసారి ఈక్వేషన్స్లో భాగంగా రఘురామకృష్ణరాజుకు ఒక సీట్ ఇద్దామని చెప్పేసి ఆయనకు అన్యాయం జరగకూడదని చెప్పేసి ఈ పొత్తులో ఈ పార్టీలు కలవటానికి కానివ్వండి, ప్రస్తుతం ఆ పొత్తు సక్రమంగా జరగటానికి కానివ్వండి, అనేక రకాలుగా రఘురామకృష్ణరాజు సహాయపడ్డాడు కాబట్టి ఆయనకు అన్యాయం జరగకుండా ఉండేందుకు Vizianagaram సీట్ని సామాజిక పరంగా కూడా వాళ్ళు రాజులే వీళ్ళు రాజులే కాబట్టి పెద్దగా అక్కడ ఇబ్బంది ఏం వచ్చేటువంటి అవకాశం ఉండదు కాబట్టి అన్ని ఈక్వేషన్స్ కలుపుకొని పూసపాటి అశోక్ గజపతిరాజు ప్లేస్లో రఘురామకృష్ణరాజుకు ఆ టికెట్ ఇచ్చి అవసరమైతే అశోక్ గజపతిరాజును రాజ్యసభకు పంపించైనా సరే ఆయన సంతృప్తిపరిచి మొత్తానికి రఘురామరాజును కూడా తిరిగి పార్లమెంటుకు పంపించేటటువంటి ఆలోచనలు అయితే ఉన్నారట. Vizianagaram సీట్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా రఘురామకృష్ణరాజుకు వచ్చినట్లయితే ఖచ్చితంగా గెలిచేటటువంటి అవకాశం వందకు వంద శాతం కనిపిస్తోంది అనేది కూడా తెలుగుదేశం పార్టీ చెప్తున్నటువంటి మాట. పైగా ఇంత జరిగిన తర్వాత ఆయన అభిమానులు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానివ్వండి, జనసేన పార్టీ శ్రేణులు కానివ్వండి, వీళ్ళంతా ఒక తాటి మీదకి వచ్చినటువంటి ఈ పరిస్థితుల్లో అసలు రఘురామకృష్ణరాజుకు సీట్ ఇవ్వటమే తరువాయి ఎక్కడ వేసినా సరే ఈ సెంటిమెంట్లో కానివ్వండి, ఈ పరిస్థితుల్లో కానీ ఖచ్చితంగా గెలిచే ఛాన్స్ ఉందని తెలుస్తున్నటువంటి నేపథ్యంలో ఆ ఈక్వేషన్స్ కలవటం, తెలుగుదేశం పార్టీకి బలమైనటువంటి స్థానం కావటం, ఈసారి Vizianagaram జిల్లాలో కూడా మంచి పట్టు సంపాదించేటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆ సీటు ఇస్తే గెలిచేటువంటి ఆలోచనలో ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం ఆ సీటు ఓకే అయ్యేటటువంటి అవకాశం ఉన్నట్లయితే చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక ఒకవేళ ఒకవేళ ఏదైనా అడ్డుపడి ఏదైనా ఇంకా రకరకాల పరిస్థితుల కారణాల వల్ల Vizianagaram సీటు కనుక దక్కకపోయినట్లయితే రఘురామకృష్ణరాజుకి అసెంబ్లీకి పంపించాలనే ఆలోచనలో కూడా ఉన్నారట. దానికి సంబంధించి నాలుగు నియోజకవర్గాలను ప్రధానంగా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆ నాలుగు నియోజకవర్గాల్లో ప్రధానంగా మనకి పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు నియోజకవర్గాలు, విశాఖపట్నంలో ఒక నియోజకవర్గం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏంటా నియోజకవర్గాలనే పేరు కూడా సూచాయిగా చెప్పట్లేదు కానివ్వండి, అంటే తెలియజేయడానికి లేదంటే లీక్ చేయడానికి ఇష్టపడలేదు కానివ్వండి. ప్రధానంగా ఇక్కడ మూడండి, అక్కడ ఒక నియోజకవర్గం, అవేంటో మమ్మల్ని అడగండి అని చెప్పేసి చెప్తున్నారు. సో ముందుగానే లీక్ అవటం వల్ల ఏమైనా ఇబ్బంది వస్తాయనో మరో మరో కారణం మరో కారణం తెలియదు కానివ్వండి. ఎందుకంటే అక్కడ మనం చూసాం పి గన్నవరంలో అసంతృప్తి జ్వాలలు ఏ విధంగా ఎగసిపడ్డాయో, కొన్ని కొన్ని చోట్ల పిఠాపురం వంటి చోట్ల కూడా pawan kalyan పోటీలో దిగుతున్నా సరే కొంత అసంతృప్తి ఏ విధంగా ఉందో, ఇప్పుడు ప్రత్యేకంగా రఘురామకృష్ణరాజును పార్టీలోకి తీసుకుని మళ్ళీ ఫలానా చోట ఫలానా పార్టీకి ఇచ్చిన సీట్ ఇస్తాము అనేటటువంటి ప్రామిస్లు ఏమన్నా ఇప్పుడే బయటకు వస్తే అలాంటి ఇబ్బందులు వస్తాయమని మరి ఆలోచిస్తున్నారో తెలియదు కానివ్వండి. ప్రస్తుతానికైతే ఒక అంతర్గతంగా సర్వేలు కానివ్వండి, ఆ క్యాడర్తో మాట్లాడటం కానివ్వండి జరుగుతుందట. ఇందుట్లో ముఖ్యంగా వినిపిస్తున్నటువంటి పేరు, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న పేరు ఏంటంటే ఉండి. ఆల్రెడీ ఉండికి తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థిని ప్రకటించింది.
అయినా సరే మంతెన రాజు గారు అయినా సరే ఆ ప్లేస్లో ఈయన్ని పెడితే ఏ విధంగా ఉంటుందనేటువంటి ఒక చిన్న ఆలోచన కూడా చేస్తున్నా సరే ఎందుకైనా మంచిదని చెప్పేసి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక మూడు, విశాఖపట్నంలో ఒక స్థానంలో అయితే ప్రస్తుతం సర్వేలు జరుగుతున్నాయి, పరిశీలిస్తున్నారు. మాట్లాడే ప్రయత్నం అయితే ఈ రెండు పార్టీల అధినేతలు దగ్గరుండి మరి చేస్తున్న పరిస్థితి చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో మొత్తానికి అయితే పార్లమెంటు కాదు కూడదనుకుంటే ఏదన్నా ఇంకా విపత్కర పరిస్థితి వస్తే అసెంబ్లీకైనా సరే పంపించాలి. అసెంబ్లీలో రఘురామకృష్ణరాజును పంపించి జగన్మోహన్ రెడ్డి ఎదురుగా కూర్చోబెట్టి ఆయనకు కౌంటర్లు ఇచ్చే బాధ్యతను అప్పగించి అవసరమైతే క్షత్రియ కోటాలో మంత్రి పదవైనా సరే ఇవ్వాలి అనేటటువంటి పట్టుదలతో అయితే ఈ రెండు పార్టీలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇది ప్రధానమైనటువంటి అంశం. ఇక మరి కృష్ణరాజు రఘురామకృష్ణరాజుకు సీట్ ఎందుకు రాలేదు అనేటటువంటి అంశం కనుక మనం చూసినట్లయితే దానికి దానికి కూడా అనేక రకాల కారణాలు వినిపిస్తున్నాయి. ఆయన సాక్షాత్తు ఆయన స్వయంగా చెప్పినటువంటి మాట ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గట్టిగా పనిచేశారు, ఆయన లాబీ గట్టిగా పనిచేసింది అనేటటువంటి కామెంట్ అయితే ఆయన నోటి నుంచే వచ్చింది. సో ఇది ఎంత లాజికల్గా ఉంది అనే అంశాన్ని మనం పరిశీలించినట్లయితే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా చెప్పుకుంటున్న మాట ఏంటంటే ఒక్క రఘురామకృష్ణరాజుకి కాకుండా పురంధేశ్వరి, సుజనా చౌదరి, సీఎం రమేష్ వీళ్ళందరికీ కూడా ఈ లిస్టులో ఉన్నటువంటి అందరికీ కూడా సత్యకుమార్తో సహా ఆఖరికి కిరణ్ కుమార్తో సహా కిరణ్ కుమార్ రెడ్డితో సహా వీళ్ళెవరికీ సీట్లు దక్కకూడదు. జీవీఎల్కి, సోమవీర్రాజుకి, విష్ణువర్ధన్ రెడ్డి వంటి వాళ్ళకి సీట్లు దక్కాలనేటటువంటి భావనతోటి గట్టిగా లాబింగ్ చేశాడు. దానికి ఇతోధికంగా బీజేపీ పెద్దలకు తాను సమర్పించుకున్నాడు. సమర్పించుకోవాల్సిన దానికన్నా ఎక్కువ సమర్పించేసుకున్నాడు. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డిని కూడా కొంత సంతృప్తిపరచాలి కాబట్టి మిగతా వాళ్ళకి ఇచ్చేసినా కానీ ఒక్క రఘురామకృష్ణరాజు విషయంలో మాత్రం ఆపి ఎక్కువ సంతోషపెట్టారు. మిగతా వాళ్ళకి వచ్చినా రాకపోయినా పెద్ద ఫరక్ పడదు, ఈయనకు ఆపితే మాత్రం జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా సంతోషపడతాడు కాబట్టి ఆ ఒక్క ట్రంప్ కార్డుని ఇక్కడ ప్రయోగించారని చెప్పేసి కూడా ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. ఇది ఆయా పార్టీలో జరుగుతున్నటువంటి గుసగుసలు. ఎంతవరకు నిజమో కాదో నాకైతే తెలియదు. వింటున్న మీకేమన్నా తెలిస్తే అయితే నాకు కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. జగన్మోహన్ రెడ్డి లాబీ గట్టిగా పనిచేసింది, వీళ్ళందరికీ టికెట్లు క్యాన్సిల్ చేయాలనుకున్నాడు. అయితే ఒక రఘురామకృష్ణరాజుకి ఇవ్వకుండా ఉంటే ఎక్కువ సంతోషపడతారు కాబట్టి ఆ ఒక్కటి నిరాకరించి మిగతా అందరికీ ఇచ్చేశారు, ఎక్కువ మొత్తంలో పిండుకున్నారనేటటువంటి కామెంట్లు అయితే బలంగా ఇప్పుడు సోషల్ మీడియాలోనే బయట వినిపిస్తుంది. At the same time Telugu Desam party అధినేత chandrababu నాయుడు, pawan kalyan కూడా, ఇటు జనసేన అధినేత pawan kalyan కూడా రఘురామకృష్ణరాజుకి సీటు రాకపోతే అది పొత్తు మీద, కూటమి మీద కూడా నెగిటివ్ ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంటుందనేటువంటి భావనతోటి ఆయనకు అన్యాయం జరగకూడదు, ఆయన ఖచ్చితంగా చట్టసభకు వెళ్ళాలనేటటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ప్రత్యేక కసరత్తు, ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. మ్యాక్సిమం తెలుగుదేశం పార్టీ తరపు నుంచే అటు పార్లమెంటుకు కానీ ఇటు అసెంబ్లీకి కానీ ఈసారి ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రాతినిధ్యం వహించే అవకాశం, పోటీలో ఉండేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది.
పా ఆ పార్టీ నుంచి వస్తున్నటువంటి సమాచారం కూడా ఇదే. మరి నేను చెప్పినటువంటి అంశాల మీద ముఖ్యంగా Vizianagaram సీటు దక్కుతుందా లేదా, ఈ గోదావరి జిల్లాలో మూడు, విశాఖ జిల్లాలో ఒకటి, ఈ సీట్లలో ఏమన్నా ఒక సీట్ని ఖచ్చితంగా ఆయనకిచ్చి పోనీ అసెంబ్లీకైనా పంపించేటువంటి అవకాశం ఉందా లేదా అనేటువంటి అంశాల మీద అసలు మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి, ఈ ఎంటైర్ ఎపిసోడ్ మీద మీ స్పందన ఏంటి అనేది కూడా నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.